హాయ్ అండి, welcome to my channel. మీరు చూస్తుంది హసీనా బాషా వ్లాగ్స్ నుంచి. ఎక్కడున్నా అనుకుంటున్నారా? నేను వచ్చేసి గుంటూరులో ఉన్న మన సూరత్ ఫ్యాక్టరీ గుంటూరులో కూడా పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి పెద్దగా చాలా గ్రాండ్ ఓపెన్ అయితే చేశారంట, అది కూడా పైన ఫ్లోర్లో. ఇక్కడికి వచ్చి చూస్తే ఏం లేదేంటబ్బా అని కొంతమందికి అడిగితే ఓపెన్ చేశారు, పైన ఉంది, కింద అయితే లేదు, ఇంకా వర్క్ జరుగుతుంది. పైన ఫ్లోర్ అయితే సెకండ్ ఫ్లోర్లో ఓపెనింగ్ ఉంది అంటే వెళ్ళాము. కొంతమంది తీసుకొని కూడా వస్తున్నారు. నెల్లూరు నుంచి అయితే కొంతమంది వచ్చారంట. ఇంకా చూడండి ఎక్కడెక్కడ వర్క్ అయితే జరుగుతుంది. ఇంకా మేము వీళ్ళకైతే అడిగాము ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఏంటి ఎంత తీసుకున్నారంటే రేట్స్ అయితే చాలా తక్కువలో ఉన్నాయి, ఇక్కడ ఒక్కొక్క పట్టు చీర రెండు వందలకే వస్తుంది అని చెప్పారు. ఇంకా ఆగలేక పైకైతే వెళ్ళిపోయాము. చాలా బాగున్నాయి శారీస్ అయితే, మీరు కూడా
చాలే.
పైన ఫ్లోర్కి అయితే వచ్చేసాము. చూడగానే నాకైతే కళ్ళు చెదిరిపోయాయి, సముద్రం లాగా ఉంది ఇది, ఒక చీరల సముద్రమా అన్నట్టు ఉంది. ఫుల్గా అయితే ఉన్నారు. ఇక్కడ చిన్న పిల్లల్ని పట్టుకొని మగవాళ్ళు అయితే కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆడవాళ్ళు అయితే షాపింగ్ చేసేస్తున్నారు. ఇక్కడ అన్ని బల్క్లో అయితే ఉన్నాయి, ఒక్కొక్క శారీ అయితే ఇవ్వరు, మొత్తం ఎన్ని వస్తే అన్ని, అంటే ఒక్కొక్క డిజైన్కి నాలుగు ఐదు ఒకే డిజైన్ కలర్స్ అయితే వేరుగా వస్తాయి కదా. డ్రెస్సులు కూడా అంతే, ఏదైనా అంతే. ఇప్పటి వరకు ఈ పట్టు శారీ రెండు వందల యాభై అంట. నేనైతే ఆశ్చర్యపోయాను అసలు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో కూడా ఆఫర్స్ అని పెడతారు, ఎంత తక్కువగా అయితే లేవు. మనం అక్కడ ఇక్కడ వెతికి వెతికి తీసుకోకుండా ఎప్పుడైనా పెళ్ళిళ్ళున్నా ఫంక్షన్స్ ఉన్నా ఎవరికన్నా పెట్టుబడులకైనా ఇక్కడికి వెళ్ళి ఈజీగా తెచ్చుకోవచ్చు. ఇక్కడ బనారస్ శారీస్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇక్కడ చూపిస్తున్న పట్టు చీర పట్టు చీర ఎంత అనుకుంటున్నారా? ఐదు వందలే. నేనైతే చాలా బాగా నచ్చాయి నా శారీస్, మీకు కూడా నచ్చాయా కామెంట్ చేయండి. ఈ సూరత్ బజార్ ఎక్కడ అనుకుంటున్నారా? అడ్రస్సే చెప్పలేదు కదా అసలు నేను. ఇది పూల కొట్టు బజార్ సైడ్ అన్నమాట. అటు బంగారు కొట్లు, ఇటు పూల కొట్టు, అక్కడికి వెళ్తే చాలు ఇంకా ఎవరైనా అడ్రస్ చెప్పేస్తారు, అంతా ఫేమస్ అయిపోద్ది. ఇంకా రాంగ రాంగ మనం సూరత్ వెళ్ళి చీరలు తెచ్చుకొని అమ్ముకుండే వాళ్ళు, అలాగే పెట్టుబడులకు అంతంత దూరం ఖర్చు పెట్టుకొని వెళ్ళి వెయిట్ చేసి తెచ్చుకొని చేయాల్సిన పని లేకుండా మన దగ్గరలోనే గుంటూరులో అయితే పెట్టేశారు. చాలా రోజుల్లో అయితే ఇన్స్టాగ్రామ్లో అది చెప్తున్నారు, మొత్తానికి ఓపెన్ అయితే చేసేసారు. ఈ శారీ వచ్చేసి మూడు వందలే అంట. చూసారా ఈ ఆఫర్స్ అసలు ఎప్పుడన్నా మీరు? ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అసలు చాలా ఈజీగా షాపింగ్ చేసేయచ్చు. రెండు రోజులు మూడు రోజులు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి చేయకుండా లెహంగాస్ కూడా ఉన్నాయి, అలాగే గాగ్రాస్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, బ్లౌజ్ పీసెస్ కట్టలు కట్టలు ఉన్నాయి. చాలా తక్కువలో యాభై రూపాయలకు కూడా ఇక్కడ శారీ ఉంది, తెలుసా మీకు ఈ విషయం? అది కట్ట తెచ్చుకుంటే రెండు వందల యాభై ఐదు శారీస్ వస్తాయి. అలా తీసుకెళ్ళి అమ్మే వాళ్లకు చాలా లాభం ఇక్కడ. మనం ఒకవేళ మనకి ఇళ్ళల్లోకి ఎలాగా మనం ఒక శారీ ఎలా తెచ్చుకోవాలి అన్న వాళ్ళు ఎలా తెచ్చుకోవాలంటే, మనం వెళ్ళి వాళ్ళకి అడిగితే మనం నలుగురు కలిసి మేము ఒక చీర అయితే తీసుకొని మనం మార్చుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ ఒక్కోటి రెండు వందల యాభై, ఐదు వచ్చాయి. మనం ఐదుగురు కలిసి ఇళ్ళ దగ్గర తీసుకోవచ్చు. ఒకే కట్ట తెచ్చుకొని ఐదుగురు పంచుకోవచ్చు. అలా కూడా బెనిఫిట్ ఉంది ఈ శారీస్. కలర్ ఎవరికి కావాల్సింది వాళ్ళైతే తీసుకోవచ్చు. నైటీస్ కూడా ఉన్నాయి. మనం ఒక్కొక్క నైటీ లబ్బర్ క్లాత్ అయినా ఏ క్లాత్ అయినా చాలా తక్కువలో ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న నైటీ ఎంత అనుకుంటున్నారా? ఒక్కోటి మూడు వందలే, వెయ్యి రూపాయలకి మూడు నైటీలు. మామూలుగా అయితే ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ ఉంది ఇది పెద్ద షాపులలో అయితే. స్పన్ క్లాత్ చాలా బాగుంది నైటీలు కూడా. నాకైతే చాలా బాగా నచ్చాయి. మొత్తం ఇక్కడ అంతా తిరిగి వీడియో అయితే తీశాను. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. మీకు కుదిరితే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. చాలా ఇదిగోండి మూడు సెట్ థౌజండ్ రూపీస్. అలాగే కాటన్ నైటీస్ అయితే ఇంకా తక్కువలో అయితే ఉన్నాయి. ఎక్కువ రేట్స్ మరీ ఏం లేవు చెప్పినట్టుగానే. ఈ కట్ట చూడండి, ఒక్కొక్క శారీ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అయితే పడుతుంది. ఈ కట్ట కట్ట తీసుకోవాలంట, ఏదైనా కట్టలు కట్టలు తీసుకోవాలి, ఒక్కొక్క శారీ అయితే ఇవ్వరు. ఇప్పుడు హోల్సేల్ కాబట్టి రీటైల్ అనుకోండి, తర్వాత ఓపెన్ అయ్యాక రీటైల్ అయితే పెడతారంట. ఇప్పుడు కింద అయితే ఓపెన్ చేయాలి, కింద వర్క్ అయితే జరుగుతుందని చెప్పారు. అందుకే నేను కూడా వెళ్ళాను, నైటీస్ తెచ్చుకుందాం లేకుంటే శారీస్ అయినా తీసుకుందాం అని చెప్పేసి. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు, పెళ్ళిళ్ళ సీజన్ కదా.
ఈ సమతే మంగళవాద్యము ఇది కళ్యాణ.
పెళ్ళిళ్ళు అంటేనే స్టార్ట్ అయ్యేది శారీస్. ఫస్ట్ షాపింగ్ పెళ్ళిళ్ళు ఉన్నా మన చుట్టాల్లో ఉన్నా మనం షాపింగ్ చేయాలన్నా. ఇక్కడ చూడండి నైటీలు ఫుల్గా అయితే ఉన్నాయి. ఎల్లో కలర్ శారీస్ మొత్తం కట్ట కట్ట ఉంది. మా వారు కూడా లాస్ట్ చూపిస్తున్నారు నైటీ చూపించమంటే. ఇక్కడ వచ్చేసి గాగ్రాస్ ఉన్నాయి. గాగ్రాస్ బయట అయితే ఐదు వేలు ఆరు వేలు కదా, ఇక్కడ రెండు వేలు మూడు వేలల్లోనే గాగ్రాస్ ఉన్నాయి. చాలా ఉన్నాయండి కలెక్షన్ ఫుల్గా అయితే ఉంది. ఇంకా వెళ్ళాను కాబట్టి నేను కూడా అసలు కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి డిజైన్స్ అయితే. గాగ్రాస్ చాలా బాగా నచ్చాయి నాకు. యూనిక్ కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. మీకు కుదిరితే ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి, ఆటోమేటిక్గా మీకే నచ్చుతాయి. చాలా మంచిగా అనిపించింది నాకైతే. వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి, దాంతోపాటు ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి, ఓకేనా? మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మేమైతే ఇంటికి వెళ్తున్నాం. Okay, bye.